అందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ విరించి గారు రచించిన ప్రాక్టికల్ జోకర్ అనే హాస్య కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ ఏప్రిల్ 1, 2016 స్వాతి సపరివార పత్రికలో ప్రచురింపబడింది. మరి కథలోకి వెళదామా? సుబ్బారావు గుడిమెట్లు దిగుతూ వెనక్కి చూశాడు. ఆ ముసలాడు వెనకానే దిగుతున్నాడు. సుబ్బారావు ఆలోచనలో పడ్డాడు. ఇందాకడి నుంచి చూస్తున్నాడు తను. ఈ ముసలాడు తన కూడా పడతాడేమిటి? గుళ్ళో ప్రదర్శనం చేస్తాడు. గుళ్ళోకి వెళ్తే గుళ్ళోకి, కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కొట్టడం, పళ్ళెంలో 10 రూపాయలు వేస్తే తను 10 రూపాయలు వేయటం, హారతి తీసుకుంటే హారతి తీసుకోవటం ఏమిటిది? ఎందుకు ఫాలో అవుతున్నాడు? చూడ్డానికి పెద్ద మనిషిలా ఉన్నాడు. తను పులిహోర ప్రసాదం కొంటే ముసలాడు కొన్నాడు. దేవస్థానం షాపులో ఓ సీతారాముల ఫోటో కొంటే తను కొన్నాడు. ఈ అనుకరణ అనుసరణ ఏమిటి? అతగాడిని ఆట పట్టిద్దాం అనుకుని సుబ్బారావు పర్సులో నుంచి 10 రూపాయల కాగితాలు 10 తీశాడు. అతగాడి కేసి చూశాడు. ఆ ముసలాడు కూడా జేబులో నుంచి రూపాయి కాగితాలు తీశాడు. గుడి మెట్ల మీద ఉన్న ముష్టి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి తలో 10 రూపాయల నోటు పడేసి చక చక మెట్లు దిగి సుబ్బారావు వెనక్కి చూశాడు. ఆ ముసలాడు ఆ రూపాయి కాగితాలను జేబులో పెట్టుకుని జేబులో నుంచి రూపాయి నాణాలు తీసి ఒక్కొక్కడికి ఒక్కొక్కటి వేసి మెట్లు దిగుతున్నాడు. ఆరి ముసలాడా అనుకుని సుబ్బారావు ఆటోని పిలిచాడు. అది షేరింగ్ ఆటో. రాగానే ఎక్కి కూర్చున్నాడు. మళ్లీ ముసలాడు ప్రత్యక్షం. బాబు, బస్టాండ్కా అన్నాడు. అవును సార్, ఎక్కండి అన్నాడు ఆటోవాడు. సుబ్బారావు లోపలికి జరగటం ఇష్టం లేక ఆటో దిగి ముసలాయన ఎక్కాక ఎక్కాడు. అదో పుష్పక విమానం. ఆపిన వాణ్ణి ఆగి ఆటో లోపలికి తోసేస్తున్నాడు. ఒకళ్ళ ఒళ్ళో ఒకళ్ళు ఒద్దికగా కూర్చుంటున్నారు. ఈ సర్దుకుపోయే తత్వం, పక్కవాడిని ఆదరించే గుణం, కుల మత లింగ విచక్షణ లేకుండా సర్వమానవ సౌభ్రాతృత్వం ఒక్క షేరింగ్ ఆటోలోనే సాధ్యమేమో. బస్టాండు రాగానే సుబ్బారావు దిగాడు. ముసలాడు దిగి జేబులో నుంచి తీసి ఓ 5 రూపాయలు ఇచ్చాడు. అతగాడికి పోటీగా 10 ఇద్దామని స్టైల్గా వెనక జేబులో చేపెట్టాడు సుబ్బారావు. పర్సు లేదు. కంగారు పడ్డాడు. పక్క జేబులో పై జేబులో అన్నీ వెతికాడు. ఆటోలో పడిందేమోనని ఆటోలో వెతికాడు. ఆటోలోనూ లేదు. అరే, ఇప్పుడు ఎలా? డబ్బంతా దాంట్లో ఉంది. క్రెడిట్ కార్డు, ఐడి కార్డు అన్నీ దాంట్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరికైనా ఫోన్ చేద్దామంటే ఈ ఊళ్ళో తెలుసున్న వాళ్ళెవరూ లేరే. కింకర్తవ్యం? సుబ్బారావుకి సడన్గా జ్ఞాపకం వచ్చింది.
ప్యాంటు సీక్రెట్ ప్యాకెట్లో ప్రయాణాల్లో ఎందుకైనా మంచిదని తను కొంత డబ్బు ఉంచుతాడు. సీక్రెట్ పాకెట్లో చేయి పెట్టాడు. 1000 రూపాయల నోటు వచ్చింది. ఆనందించినంతసేపు పట్టలేదు విచారించటానికి. ఆటో వాళ్ళకిచ్చి చిల్లరిమ్మన్నాడు. ఆటోవాడు గ్రహాంతర వాసిని చూసినట్లు విచిత్రంగా చూశాడు సుబ్బారావుని. మరీ ఇంత వెటకారమా సార్ అన్నాడు ఆటోవాడు మొహం అదోలా పెట్టి. అతగాడిని సుబ్బారావు ఏదో అవమానించినట్లు. మా దగ్గర 1000 రూపాయలు చిల్లరుంటే ఆటో ఎందుకు తోలుతాం సార్, హాయిగా ఏ బార్లోనో మందు కొట్టి పడుండేవాళ్ళం కదా అన్నాడు. సుబ్బారావుకి చిర్రెత్తింది. ఈ ఆటో నీదేనా అన్నాడు. నాదే సార్. నీకు పెళ్ళయిందా? ఈ మధ్యే సార్. నీలా నాకు ఆటో ఉంటే, నాకు పెళ్ళయి ఉంటే ఎవరికైనా ఆటో బాడుగకి ఇచ్చి హాయిగా వెళ్ళి పెళ్ళాం పక్కలో పడుకుండేవాణ్ణి అన్నాడు. వాడు బుర్ర గోక్కున్నాడు. అంతేనా సార్ అన్నాడు. అవును అన్నట్లు తల ఊపాడు సుబ్బారావు. ఎంత గొప్ప సలహా ఇచ్చారు సార్, మీకు టికెట్ ఫ్రీ అన్నాడు ఆటోవాలా. ఒక్క నిమిషం ఆగు, ఆవేశపడకు అని చుట్టూ చూశాడు. ఆ ముసలాడు నడుచుకుంటూ బస్టాండ్ వైపు పోతున్నాడు. పొద్దుట్నుంచి తన చుట్టూ తిరిగిన వాడు ఇప్పుడు తనని వదిలేసిపోతున్నాడు. ఆ ముసలాణ్ణి ఓ 5 రూపీస్ అప్పడిగితే పోలా? సుబ్బారావు బుర్రలో ఓ ఆలోచన మెరిసింది. హలో సార్ అప్రయత్నంగా అరిచాడు. ఆ పిలుపు కోసమే ఎదురు చూస్తున్న వాడిలా ఠక్కున ఆగి వెనక్కి తిరిగి వచ్చాడు ముసలాయన. ఓ 5 రూపీస్ అప్పిస్తారా సార్ అన్నాడు సుబ్బారావు చేతులు నలుపుకుంటూ. మీ పేరు అప్పారావా? కాదు, సుబ్బారావు. పేరు మార్చుకున్నారులా ఉంది. లేదు సార్, ఇది నా ఒరిజినల్ పేరే. సరే, ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారు అన్నాడు ముసలాయన. పరుసు పోయిందని చెప్తే నామోషి. తను తరచూ స్టైల్గా పరుసు తీయటం ఆ పెద్ద మనిషి చూస్తూనే ఉన్నాడు. ఇప్పుడు పోయింది అంటే మా బాగా అయింది అనుకుంటాడు. ఇతగాడి దగ్గర లోకు అవటం ఎందుకు? సుబ్బారావు ఆలోచించాడు. 1000 రూపాయల నోటుంది, ఆటోకి ఇవ్వడానికి చిల్లర లేదు, ఓ 5 ఇస్తే చిల్లర మార్చి ఇస్తా అన్నాడు వినయంగా. ఆ ముసలాడు ఒకసారి ఎగా దిగా చూసి చిరునవ్వు నవ్వి ఓ 5 రూపాయలు ఆటో వాడికి ఇచ్చాడు. ఆ చూపులో నీ దగ్గర నిజంగా 1000 ఉందా అనే అర్థం కనబడింది. Thank you sir అన్నాడు. ముసలాయన ముందుకు కదిలాడు. ముసలాడికి అనవసరంగా దొరికిపోయానే అని ఫీలవుతూ అతగాడి వెనకే బస్టాండ్లో అడుగుపెట్టాడు సుబ్బారావు. బస్టాండ్లో విజయవాడ బస్సు రెడీగా ఉంది. ముసలాయన ముందు, వెనక సుబ్బారావు ఎక్కారు. ముసలాయన కిటికీ పక్కన కూర్చుంటే పక్కన సుబ్బారావు కూర్చున్నాడు. కండక్టర్ టికెట్ టికెట్ అంటూ అరుస్తున్నాడు. విజయవాడ 1 అన్నాడు దర్జాగా 1000 కాగితం తీసి సుబ్బారావు.
1000 చిల్లర్లే సార్, ఇదే ఫస్ట్ ట్రిప్ అన్నాడు కండక్టర్ గాలి తీసేస్తూ. విజయవాడ 2 అన్నాడు ముసలాయన 100 కాగితం తీసి చిటికేస్తూ. ఇప్పుడు ముసలాడు, అదే ముసలాయన సుబ్బారావుకి పెద్ద మనిషిలా కనిపించాడు. కండక్టర్ 2 టికెట్లు ఇచ్చాడు. 1000 కాగితం మడిచి జేబులో పెట్టుకున్నాడు సుబ్బారావు. Thanks అండి, విజయవాడ వెళ్ళాక చిల్లర మార్చి ఇస్తాను. తమ పేరేమిటి స్వామి అన్నాడు వినయంగా. పెద్ద ఆయన అంటే సడన్గా గౌరవం పెరిగిపోయింది. పనుంటే పని మనిషి అయినా పట్టపురాణిలా కనిపిస్తుంది. చిటికెల చిదానందం అన్నాడు చిద్విలాసంగా నవ్వుతూ. బస్సు కదిలిన అరగంటకి ఏదో ఊరొచ్చింది. ఊరొచ్చింది అంటే నిజానికి ఆ ఊరేం ఎదురు రాలేదు. బస్సే ఆ ఊరి బస్టాండ్కి వెళ్ళి ఆగింది. బస్టాండ్లో అమ్ముతున్న డ్రింక్స్ చూడగానే దాహం ఎక్కువైంది. బస్సులోకి కుర్రాడు డ్రింక్స్ తెచ్చి కోకాకోలా, ఫాంటా, మజా అని అరుస్తున్నాడు. సుబ్బారావు 1000 కాగితం తీయటం, వాడు చిల్లర లేదనటం వేగంగా జరిగాయి. 2 మాజా అన్నాడు చిదానందం చిటిక వేసి ఆ కుర్రాణ్ణి పిలిచి. అతగాడు ఖుషిగానే ఉన్నాడు. ఓ నవ్వు నవ్వి మాజా తాగి thanks అన్నాడు సుబ్బారావు. జేబులో డబ్బులుంటేనే మజా అని అప్పుడు అర్థమైంది. దాందే ఉందండి, సాటి మనిషికి సాయం చేయలేని జన్మ ఎందుకు, పోయేటప్పుడు పట్టుకుపోదామా, జీవితం బుద్భుతప్రాయం అన్నాడు తత్వవేత్తలా. ఆయన్ని చూస్తే ఓ చాగంటి కోటేశ్వరరావు, ఓ పరిపూర్ణానంద సరస్వతి గుర్తుకొస్తున్నారు. కాషాయ వస్త్రాలు ధరించి గడ్డాలు మీసాలు పెంచి టీవీలో ఆధ్యాత్మిక ప్రవచనాలు ఇచ్చే స్వామి చిదానందంలా కనిపించాడు సుబ్బారావుకి. అతని ఉదార హృదయానికి తల వంచి చేతులెత్తి కాళ్లు ముడిచి దండం పెట్టాలని అనిపించింది. మరో గంటలో బస్సు ఏదో ఊర్లోకి వచ్చింది. బస్ స్టేషన్లోనూ ఆగింది. రండి కాఫీ తాగుదాం, చీటికలో వచ్చేద్దాం అన్నాడు చిదానందం కోటీశ్వరుడులో నాగార్జున్లా. అబ్బే వద్దండి, ఇప్పుడు మాజా తాగాం కదా అంటాడేమో అనుకుని ఉంటాడు చిదానందం. అటూ ఇటూ కాకుండా ఫేస్లో ఓ కొత్త రకం ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు సుబ్బారావు. అతగాడికి అర్థం కాలేదు. మొహమాట పడకండి, కాస్త టిఫిన్ చేద్దాం రండి అంటూ లేచాడు చిదానందం. పొట్ట ఖాళీగా ఉంటే ఆకలి వేస్తుందని అందరికీ తెలుసు, కానీ జేబు ఖాళీగా ఉంటే ఆకలి వేస్తుందని సుబ్బారావుకి ఇప్పుడే తెలిసింది. ఆకలి సిగ్గెరగదు. ముసలాయన వెనక తోకలాగా బస్సు దిగాడు. చిదానందం డబ్బులిచ్చి 2 ప్లేట్లు బోండా, 2 కాఫీలకి టోకెన్ తీసుకున్నాడు. చిదానందం తన పర్సనాలిటీ చూసి ఆర్డర్ ఇచ్చాడా అనిపించింది సుబ్బారావుకి. తను 1000 కాగితం తీయటం, వాడు చిల్లరలేదనటం ఎందుకు అని ఆఫర్ చేయలేదు. ఇద్దరూ తిని బస్ ఎక్కారు. మరో గంటలో బస్సు విజయవాడలోకి ప్రవేశించింది. మీరు ఎక్కడ దిగాలి అన్నాడు చిదానందం. Benz circle. ఏం పని మీద వస్తున్నారు విజయవాడ? పెళ్లి చూపులు. అమ్మాయి మా కొలీగే, జస్ట్ ఫార్మల్ అన్నాడు గొప్పగా.
అదృష్టవంతులు, ఆల్ the best అన్నాడు చిదానందం. బెంజ్ సర్కిల్ వచ్చింది. మీకు అమౌంట్ ఇవ్వాలి, అడ్రస్ ఫోన్ నెంబరు ఇవ్వండి, పంపిస్తాను అన్నాడు. పర్వాలేదయ్యా అంటూనే తన ఫోన్ నెంబర్ చిటికలో ఇచ్చాడు ముసలాయన. మరోసారి thanks చెప్పి బస్సు దిగాడు సుబ్బారావు. బస్సు కదులుతోంది. కిటికీలో నుంచి చిదానందం చిటికేసి పిలుస్తున్నాడు. చేయి బయటికి పెట్టి ఏదో చూపిస్తున్నాడు. కిటికీ దగ్గరికి వెళ్ళాడు సుబ్బారావు. బాబూ, ఇదిగో నీ పర్సు అన్నాడు చిదానందం. సుబ్బారావు పర్సు తీసుకున్నాడు. బస్సు ముందుకు కదిలింది. Thank you sir అని అరిచాడు. బస్సు వేగం అందుకుంది. పర్సు దొరికిన ఆనందం సుబ్బారావు అది తెరవగానే ఆవిరైపోయింది. పర్సు ఖాళీగా విక్కరిస్తోంది. Credit card, ID card, PAN card, కార్డులు తప్పితే కరెన్సీ నోట్లు లేవు. 5 1000 రూపాయల కాగితాలు, 5 100 రూపాయల కాగితాలు, 5 10 రూపాయల కాగితాలు కనపడలేదు. ఆరి చిటికల చిదానందం అని ఆశ్చర్యం నుంచి తేరుకునేటప్పటికీ బస్సు కన్ను చూపు దాటిపోయింది. వెంటనే అతగాడిచ్చిన సెల్ నెంబర్కి డయల్ చేశాడు. అయ్యయ్యో జేబులే డబ్బులు పోయెనే, జేబులు ఖాళీ ఆయనే అంటూ డైలర్ టోన్ వస్తుంది. ఆ తర్వాత మీరు డయల్ చేస్తున్న పెద్ద మనిషి అందుబాటులో లేరు అని వస్తోంది. ఇంకెందుకుంటారు, పని పాట లేకపోతే లైన్లో ఉండండి, పనుంటే పని చూసుకొని కాసేపాగి డయల్ చేయండి అని ఉచిత సలహా ఇస్తుంది. సుబ్బారావు మొహం వేలాడేసుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ పెళ్లి చూపులకి వెళ్ళాడు. ఆ మొహం, ఆ నడక వెరైటీగా ఉండి సుబ్బారావు అందరికీ తెగ నచ్చేశాడు. ఆ తర్వాత 6 నెలలకి సుబ్బులు ఉరఫ్ సుబ్బలక్ష్మితో తన పెళ్లిలో హుషారుగా తిరుగుతున్న చిదానందాన్ని చూసి గుర్తుపట్టాడు సుబ్బారావు. దొరికాడు పెద్ద మనిషి అని పట్టుకుందామని ముందు వెనక చూడకుండా పరిగెత్తాడు. అలవాటు లేని పంచె కాళ్ల కడ్డొచ్చి సరాసరి చిదానందం కాళ్ల మీద పడ్డాడు. అయ్యో, పెళ్లికొడుకు పడిపోయాడు అన్నారంతా సానుభూతిగా, ఏ మూర్ఛరోగో అన్నట్లు. అబ్బెబ్బే, కావాలనే పడ్డా అన్నాడు సుబ్బారావు గొప్పగా. అయ్యయ్యో లేనాయనా, అంత కాళ్ల మీద పడే తప్పేం చేశావు అన్నాడు చిదానందం సుబ్బారావుని చేతులు పట్టుకుని లేవదీస్తూ. పెద్దలంటే ఎంత వినయం, ఎంత గౌరవం అంటూ భోజనాలు చేస్తున్న ఆడవాళ్లు ఆశ్చర్యంలో మునిగిపోయి అలవాటుగా బుగ్గలు నొక్కుకున్నారు. అలా నొక్కుకోవటంలో నోట్లో కుక్కుకున్న బూరెలు కొందరికి కట్టుడు పళ్ళు ఊడి బయటపడ్డాయి. మీరు చిదానందం కదూ అన్నాడు సుబ్బారావు చేతులు కాళ్ళు దులుపుకుంటూ. నువ్వు కరెక్ట్గానే పడ్డావు సుబ్బారావు, నేను సాక్షాత్తు చిదానందాన్నే అన్నాడు అక్కడికి సుబ్బారావు ఏదో తనని సెలెక్ట్ చేసుకుని గురి చూసి కావాలని కాళ్ల మీద పడ్డట్టు.
మీరు చేసింది ఏమైనా బావుందా అన్నాడు సుబ్బారావు ఉక్రోషంగా. నువ్వు చెప్పేది ఉదయం పూట వడ్డించిన క్యారెట్ హల్వా గురించా? అది నేను చేసింది కాదు నాయనా, మొత్తం కేటరింగ్ వాళ్ళు చేశారు. ఈసారి స్వీట్ మార్పిస్తాన్లే అన్నాడు చిదానందం అతి తెలివిగా. అది కాదు స్వామి, డబ్బుల సంగతి అన్నాడు పర్సులో డబ్బులు గుర్తు చేద్దామని. ఏదో వినకూడని బూతు మాటలు వింటున్నట్లు చెవులు మూసుకొని, వెధవ డబ్బుందేముదయ్యా, అమ్మాయే 50 కేజీల బంగారం, మీ ప్రేమ కోటాను కోట్ల తెల్లధనం అన్నాడు నవ్వుతూ. మావయ్య ఇక్కడ ఉన్నావా? నువ్వు ఎక్కడ చచ్చావో చూడమని అవతల అత్తయ్య అరుస్తోంది, నువ్వు త్వరగా రా మావయ్య అంటూ వచ్చాడు పెళ్లి కూతురు తమ్ముడు. అదేనయ్యా మా పతివ్రత ముద్దుగా పిలుస్తోంది, వస్తా అంటూ పరిగెత్తాడు. వీడి దుంపదెగ చూస్తా వీడి సంగతి, 5,550 రూపాయలు నొక్కేసి ఎక్కడికి పెడతాడు అనుకుంటూ ఊడిన పంచ చుట్టుకున్నాడు కట్టుకోవడం చేతగాక. పరాగ్గా ఉంటే ఈ పట్టుపంచె కూడా పట్టుకుపోయేటట్టున్నాడు ఈ చిదానందం. ఇతగాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు. అర్ధరాత్రి ముహూర్తం కావడంతో ఎదురు సన్నాహాలు అయిన తర్వాత సుష్టుగా భోజనం చేసి రిసెప్షన్ టైంలో చేతిలో కవర్లు పెట్టి అందరూ చల్లగా జారుకుంటున్నారు. ఆ కవర్లలో ఎన్నింటిలో డబ్బులున్నాయో తెలియదు. మిగతా వాళ్ళంతా అతి ముఖ్యమైన వాళ్ళవటంతో యథాశక్తి జోగుతున్నారు, ఒక్క చిదానందం తప్ప. సుబ్బులు మెడలో 3 ముళ్ళు వేశాక చదివింపుల వేళ సుబ్బులు చేతిలో ఓ కవరు పెట్టి పురోహితుడితో మైకులో చెప్పించాడు చిదానందం. పెళ్లి కుమార్తె చిరంజీవి సౌభాగ్యవతి సుబ్బలక్ష్మిని మేనమామ చిటికెల చిదానందం మేనకోడల్ని ఆశీర్వదించి బహుమతిగా చదివించిన రొక్కం 5,555 రూపాయలు. అంటే తన దగ్గర కొట్టేసిన దానికి ఏకంగా 5 రూపాయలు జోడించి ఘనంగా చదివించాడన్నమాట. కార్యంనాడు రాత్రి సుబ్బారావు చిదానందం నిర్వాకం ఏకరువు పెడితే హాయిగా నవ్వేసింది సుబ్బులు. కూల్ కూల్, చిదానందం మా మావయ్యే. పెళ్లికి ముందే ఫోటోలో నిన్ను చూడటం వలన నిన్ను గుర్తుపట్టి కావాలని నిన్ను పరిశీలించి పరీక్షించి నీ కూడా తిరిగి నిర్లక్ష్యంగా ఆటోలో నువ్వు పడేసుకున్న నీ పర్సు తీసి ఆ డబ్బులకి మరో 5 జోడించి మళ్ళీ నాకే బహుమతిగా ఇచ్చాడు అంది విరగబడి నవ్వుతూ. భలే ప్రాక్టికల్ జోకర్వే అన్నాడు సుబ్బారావు సుబ్బలక్ష్మితో సంతోషంగా శృతి కలుపుతూ. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.